పెట్టు నిమిషాలేష అందరికి అందరికీ ఇస్తా అన్నమాట కదా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక అక్రమాలు రావల్ దోపిడీ ఇసుక దోపిడీ మైనింగ్ మాఫియా దాని మీద మా మాజీ మంత్రి ప్రశ్నిస్తే నిన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు కావల ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగింది నెల్లూరులో ప్రెస్ అదేవిధంగా ఎమ్మెల్సీ మా పర్వత పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి గారి గురించి అనుచిత వాక్యాలు చేయడం జరిగింది వారి చేత వీరి చేత ముస్లింల చేత లేకపోతే ఇంకొక వర్గాల చేత మాట్లాడిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కావలికి రమ్మని ఛాలెంజ్ విసిరేరు సవాలు విసిరేరు సవాలు విసిరని వాళ్ళు పోలీసులు ఎందుకు పెట్టి ఎక్కడో అక్కడ కట్టడి చేశారో అర్థం కావాలి మేము చెదో అన్నవారం ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం మా మంత్రి గారు మాజీ మంత్రి గారు కాక గోవర్ధన్ రెడ్డి గారు సూచన వాస్తవాలు తెలియాలంటే మీడియాని కూడా తీసుకెళ్ళి అక్కడ అక్రమ మైనింగ్ ఎంత దొరుకుతుంది చూపించాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీ అయినా మన మీద ఉంది ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు రౌడీ షీట్లు ఓపెన్ చేయించింది మీరే మళ్ళా డ్రోన్ కెమెరా తోటి రౌడీ షెట్లు వచ్చారు ఇంత రౌడీ షీట్లు వచ్చింది ఆ రౌడీ షీట్లు ఓపెన్ చేసింది ఎవరు మీరే మీకు అధికారం ఉందని ఎవరి మీద అంటే వాళ్ళ మీద రౌడీ షీట్లు అక్రమ కేసులు పెట్టడం ఇది మంచి సంస్కృతి కాదు కావలి చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతం ఈ ప్రాంతంలో విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూడడం మంచి పద్ధతి కాదు అదేవిధంగా నిన్న కావర్ధన్ రెడ్డి గారి మీద కావలి ఎందుకు వస్తావు నువ్వు ఎనభై ఆరు రోజులు జైల్లో ఉందావు జైల్లో వచ్చిన నీకు అనేసి చాలా నీచమైన భాష మాట్లాడడం జరిగింది ఎనభై ఆరు రోజులు జైల్లో ఉన్నాడు నిజమే మీ మీ నాయకుడు కూడా మీ గురువు ఆయన కూడా ఉన్నాడు జైల్లో కాకా గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్పారు నాకు ఆరోగ్యం బాగలేదు నన్ను వదిలేయండి అని చెప్పరా మేమేం తప్పు చేయలేదు అనవసరంగా మమ్మల్ని అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పడం జరిగింది మీలాగా మాకు హెడ్ ఎక్కువ అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నాయనేసి మీ నాయకుడు ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాగా ఏం అప్పీల్ ఏం చేయం మేము నిర్దోషణంగా మమ్మల్ని అనవసరంగా జైల్లో పెడుతున్నారని అదే పండాలో మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమ కేసు పెట్టి డ్రోన్ కెమెరాతోటి పోయేసి ఆయన కథలికు చూడ్డానికి వెళ్ళారంట అటెంప్ట్ మర్డర్ కేసు అంట మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు అంట డ్రోన్ కెమెరాతో పోయిన ఆ వేణుని వాళ్ళని మీ సొంత మనుషులు కారుతో గుద్దించి కొట్టి వాళ్ళని నిర్బంధించి ఆ కేసు ఎక్కడ బయటకు వస్తుందో అని ఇలాంటి చందమామ బాలమిత్ర కథలు అన్నీ అల్లి అది మాకు పూస్తూ ఉన్నాం యాక్చువల్గా కేసు పెట్టాల్సిందే మేము బాధితులు మేము సిట్లు మీ వాళ్ళ మీద ఓపెన్ చేయాలి ఆ సందర్భం మా చంద్రశేఖర్ రెడ్డి ఏదో నంగి నంగిగా మాట్లాడతాడు ఏదో ఆడ ఆడవి చేస్తాడు అది వ్యక్తిగత దూషణ చదువుకున్నావు ఒక లెక్చరర్గా పనిచేసావు మీ భాష ఏంది అదేం భాష ఎమ్మెల్యే ఉండేవాళ్ళు హుందాగా మాట్లాడారు మా చంద్రశేఖర్ రెడ్డి మేము చెప్తా ఉన్నాం మా చంద్రశేఖర్ రెడ్డి జిల్లాలో కరోనా టైంలో ఆక్సిజన్ మిషన్స్ ఆక్సిజన్ బస్సులు నెల్లూరు జిల్లా మొత్తం మీరు ఆడ కరోనా టైంలో రైతు వచ్చి ప్రతి ఒక్కరికి ఆక్సిజన్ మిషన్స్ ఇవ్వడం జరిగింది ఎమర్జెన్సీకి సొంతగా ఆయన బయలుదేరేవాడు కనీసం వాడిని కూడా చూసే పరిస్థితుల్లో వాడిని కూడా ఇవ్వాలి ఇవ్వలేని పరిస్థితుల్లో సొంతగా క్రిమినల్ ఒకటి తెప్పించి అక్కడికక్కడే ఖననం చేసేటట్టు జరిగింది కరోనా టైంలో ఆడవేరా సర్వీస్ సర్వీస్లే మొగోడు కాబట్టి చంద్రశేఖర్ వచ్చి నిలబడి మొత్తం నెల్లూరు జిల్లా అంతా మనకు కావాలి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆక్సిజన్ మిషన్స్ ప్రైవేట్ పరంగా మా రెక్కాస్లో కూడా ఆక్సిజన్ మిషన్స్ పెట్టి ఆ రోజు అందరికీ ఉచితంగా కరోనా కిట్లు ఇంట్లోనే ఉండి వైద్యం చేసేటట్లు అందుబాటులోకి తీసుకొచ్చిన గొప్ప సేవకుడు నాయకుడు ఆయన్ని పట్టుకొని నువ్వు ఆడికోడు ఎంత భాష ఏంది ఏం నోరు అది పద్ధతులు మార్చుకోవాలా సేవలు చేసిన వాళ్ళని ఆ విధంగా ఇచ్చిపరిచో పరిచయం నాకు ఏం వస్తుందో తెలియట్లా ఇంకెవరో చాలా మంది మాట్లాడారు కాళ్ళు ఇరిసేస్తాం కొయ్యలో పెడతాం అది పిచ్చి పిచ్చి మాటలన్నీ వాళ్ళు ఎంత ఇరుసుడు కాదో మాకు తెలుసు ఎవరు కాళ్ళు ఎందుకు ఇరుస్తారో కూడా చెప్పాలా కాళ్ళు ఇరిసేస్తారంట టోల్ గేట్ దాటొస్తే కాళ్ళు ఇసేస్తారంట టోల్ గేట్ దాటొస్తున్న వాళ్ళని ఎందుకు పోలీసులు పెట్టి ఆపేశారో అర్థం కాదు దిగి బంధంలాగా పోలీసులను అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు రాజకీయాలు చేస్తారు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు రాజకీయాలు చేస్తారు మీకు దమ్ముంటే అసెంబ్లీలో మాట్లాడు తీసేసిన వికలాంగుల పెన్షన్ అన్ని ఇప్పించి తిరిగి దమ్మున్న ఎమ్మెల్యే అనుకుంటాం గత అసెంబ్లీలో ప్రజలకు ఉపయోగపడే మీరైతే ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో ఆ వాగ్దానం అమలుకి గట్టిగా నిలవది అబ్బో మా ఎమ్మెల్యే మీద మాట్లాడుతున్నాడు మొగోడని మేము మేము కూడా ఒప్పుకుంటాం ఏమి చేత కాక అక్రమ్ మైనింగ్ ఇక్కడ తాళపాలెం చెరువులో గ్రాములు రోజు పోతా ఉంటాయి గ్రాములు ఇసుక సముద్రపు ఇసుకని మళ్ళీ ఇసుకని మిక్సింగ్ చేసి అమ్ముతా యథేచ్ఛిక మీ పనులు మీరు చేస్తా ఉంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే పోలీసులు అడ్డు పెట్టి ఇంతమందిని ఇబ్బంది పెట్టడం మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడం దాన్ని మానుకోవాలా ప్రజలు బుద్ధి చెప్తారా ఖచ్చితంగా డ్రోన్ కెమెరా ఎగరేసి చంపడానికి నువ్వేమన్నా సినిమాల ఫ్యాంటసీ బాగున్నట్టుంది వీరప్ప తమ్ముడివా నువ్వు కనబడుతున్నావు ఇక్కడ పక్కనే పక్కన మీ ఇల్లు రోజు నువ్వు తిరుగుతూ ఉంటావు నీ పోలీస్ మీద నీకు నమ్మకం లేదా సొంత గన్మన్ ఉన్నారు మీకు ఎస్కార్ట్ ఉంది ఎన్ ఎనకా మీ అనుచరులు ఉన్నారు నువ్వు ఆ రోజు విజయవాడలో ఉన్నావు కూడా లేవు ఈ కేసు ఇది అక్రమ కేసు అంటే అక్రమ కేసు అని తెలుస్తా ఉంది కదా ప్రజలంతా నవ్వుకుంటున్నారు ప్రజలు నవ్వుకుంటున్నారు మమ్మల్ని చూసి ఏ ఒక్కరు కూడా నీకు సపోర్ట్ చేసే పరిస్థితి కాదు మీరు ఎట్ట గెలిచారో ఏదో టెక్నాలజీ ఉపయోగించి గెలిచారో అని చెప్తా ఉన్నారు ఎట్ట గెలిచారో ఏమో తెలియదు ఎమ్మెల్యే అయ్యావు ఏదో ఒక విధంగా గౌరవప్రదంగా మాట్లాడాల్సిన మాటలు లేవు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా నీ ఇష్టం వచ్చి అక్రమ కేసులు పెట్టినా ఎవరు ఎలా భయపడే వాళ్ళు ఎవరు లేరు మా రెడ్డి గారు కానీ మా రెడ్డి గారు కానీ మా రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ ఎవ్వరు భయపడే ప్రసక్తిలా ఏ ఒక్కరికి అన్యాయం జరిపినా అందరూ వస్తారు ఖచ్చితంగా ఆ భరోసా ఇచ్చారు వాళ్ళు ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టిన సహించమో పోలీసులను పెట్టి ఆపేసే సంస్కృతి అంత నాకు అర్థం కాదు ప్రజలకి మేలు చేయండి మేలు చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి లాగా మేలు చేయండి వ్యవస్థల్ని మార్చాడు జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థని వైద్య వ్యవస్థని మార్చేసిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో నం పోర్టు ఫిషింగ్ హార్బరు ప్రజలందరూ తెలుసు రెండు సంవత్సరాలు కరోనా పోతే మూడు సంవత్సరాల్లో అద్భుతమైన పాలన అందించిన వైఎస్ జగన్మోహన్ నా మీరు మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి రావాల నీకోసం నీకోసం జగన్మోహన్ రెడ్డి రావాలా రావాలనుకో మాక జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్టుంటుందో నీ వాళ్ళని అడుగు సీనియర్స్ని రావద్దు రావద్దు అంటే వచ్చే కొన్ని చోట్ల బ్యారికేడ్లు పెట్టినా కానీ జనాలు వచ్చేస్తూ ఉన్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు మాట్లాడాలనేసి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఇలాంటి దౌర్భాగ్యపు నీచమైన రాజకీయాలు మానుకోవాలా ఇలాంటి కుట్రలు కుతంత్రాలు మానుకోవాలా మానుకోకపోతే ప్రజలు సరైన రీతిలో స్పందిస్తారు నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాం